లోరియమ్మ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రభువా, గత నాలుగు సంవత్సరాలు బట్టి అక్క దగ్గరికి రావాలి, ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు తండ్రి ఈ సమయం మాకు ఇచ్చారు, అక్క దగ్గరికి వచ్చే భాగ్యం ఇచ్చారు, రాజమండ్రిలో ఉన్నాను. ఇదిగో అక్క కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఎంతో బలహీనతతో బాధపడుతుంది, పైల్స్ వ్యాధితో రక్తం బ్లీడ్ అవుతూ చాలా బట్టి బాధపడుతుంది ప్రభువా. నువ్వు ఇచ్చిన అధికారంతో ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో హరిమారా షాదరా హోలీ స్పిరిట్ నాయన, నీ శక్తితో బిడ్డను తాకండి. Touch lord father. ఇదిగో నీ దివ్యమైన హస్తంతో బిడ్డను తాకండి బాబు. ఇదిగో నీ కలువలో కార్చిన రక్తం అక్క మీద ప్రోత్సహిస్తున్నాను నాయన. ఇదిగో లోపల ఉన్న ప్రతి అనారోగ్యాన్ని, నీరసాన్ని, పైల్స్ వ్యాధిని, బ్లడ్ బ్లీడ్ అవుతున్న ఆ వ్యాధిని కూడా నీ రక్తంతో తుడిచివేసి, నీ గాయమైన హస్తంతో ఆ యొక్క వ్యాధిని తీసివేసి అక్కను ముట్టి స్వస్థపరచండి. నజరేయుడ నామంలో అక్కను ముట్టి స్వస్థపరచండి ప్రభువా. యెహోవా నీ ముందర నడుచును, తన శత్రువుల్ని కాల్చును అని మాట తొంభై ఏడో కీర్తన మూడు ప్రకారం శత్రువా, పైల్స్ వ్యాధితో బ్లీడ్ చేస్తున్న శత్రువా, నీరసం చేస్తున్న శత్రువా, యేసు నామములో, నజరేయుడ నామములో కాలిపోతున్నావు. ఇప్పుడే ఈ దేహాన్ని విడిచి పోబయటికి, అగ్నితో కాలిపోతున్నావు. హోలీ స్పిరిట్ ఇప్పుడే నీ శక్తితో అక్కడ నువ్వు తాకేవని నేను నమ్ముతున్నాను ప్రభువా. యేసు నజరేయుడ నామములో ఇదిగో పైల్స్ వ్యాధి నుంచి, నీరసం నుంచి, ప్రతి బలహీనత నుంచి విడుదల, స్వస్థత కలుగును గాక. ఆయన అక్కడ ముట్టే స్వస్థపరిచేవని నమ్ముతున్నాను. ఇది నీ రక్తం, నేను నమ్ముతున్నాను ప్రభువా. బిడ్డ తీసుకుంటుండగా సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలి యేసు నామములో. అలాగే అక్కని, వారి కుటుంబాన్ని, నాన్నగారికి రక్షణ ఇవ్వండి, వారి కుటుంబ సభ్యులు కూడా రక్షించండి. అక్క దగ్గర ఎవరైతే ఉంటున్నారో ప్రభు, ప్రతి బిడ్డలను కూడా కాచి కాపాడండి. అక్క చుట్టూ, వారి గృహాల చుట్టూ, వారి పరిచర్య చుట్టూ కూడా అక్క ఒకవేళ బయటికి ఎవరైనా తీసుకువెళ్ళి వస్తుండగా, వెళుతుండగా వస్తుండగా నీ కాపుదల ఉంచండి. నిన్ను నడవలసిన త్రోవ నడిపిస్తాను, నీ రాకపోకల యెహోవా నిన్ను కాచి కాపాడుతాను, నిన్ను విడవను, ఎడబాయను, నీ గుడారానికి ఎటువంటి తెగులు సమీపించదని చెప్పాడు తండ్రి. అక్కతో మీరు ఉండండి, ప్రతి విషయంలో సహాయం చేయండి. ఇదిగో తండ్రి, మా ప్రార్థనకి నువ్వు జవాబిస్తావని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇదిగో మరొక దినం అక్కడిని దర్శించేటప్పుడు ఇదిగో ఎటువంటి వ్యాధి లేదు, ఎటువంటి బ్లడ్ బ్లీడ్ అవటం లేదు, ఎటువంటి పైల్స్ వ్యాధి లేదని అక్క సాక్ష్యం చెప్పే బిడ్డగా నుంచోబెట్టండి బాబు. యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అక్క తీసుకో అక్క. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా తాగి యేసు నామములో అంతా మంచి జరుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం యేసయ్యా, దేవునికి మహిమ. హల్లెలూయా, స్తోత్రం. తీసుకున్నా.